హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే అండి, మన తీగ బచ్చలు చూసారా ఎంత బాగా వచ్చినాయి ఆకులు. ఈ ఆకులు అంటారా, ఆకుకూరలా లేదండి, ఇస్తరాకుల్లా ఉన్నాయి. చాలా బలంగా వచ్చినాయండి ఆకులు మాత్రం, పెద్ద పెద్ద ఆకులు చూసారా. ఇగోండి ఇగోండి దీంట్లో టిఫిన్ తినొచ్చు, అన్నం తినేంత ఆకులు వచ్చినాయండి. అంత పెద్ద బలంగా ఉన్నాయి. ఇవి చూసారా, ఇందులో వేసాను ఈ డబ్బాలో బచ్చలి, తీగ బచ్చలి. అలాగే అడెనియం కూడా పక్కన ఉంది మొక్క. రెండు ఉన్నా కానీ ఇంత బాగా బలంగా ఆకులు వచ్చినాయి చూసారా, తీగ బచ్చలి. ఇది ఇప్పుడు హార్వెస్ట్ చేస్తానండి పప్పులో వేసుకుంటాకి. ఇలాగ వెళ్ళి అలా పందిరికి ఎక్కేసిందండి. అదిగోండి అక్కడి వరకు చూసారా, దొండపాదుకి అలాగే క్లవ్ బీన్స్కి మధ్యలో ఉందండి, పందిరికి ఎక్కేసింది. ఇవన్నీ ఆకులన్నీ హార్వెస్ట్ చేద్దాం ఇవాళ పప్పులో వేసుకుంటాకి. ఇలా వినిపేసుకొచ్చండి. చూసారా ఎంత బాగుందో ఆకు, ఫ్రెష్గా. ఈ ఆకులన్నీ తీసేస్తేనే మనకి మళ్ళీ కొత్త ఆకులు వస్తాయండి. హార్వెస్ట్ చేయ చేయలేదు చానాల నుండి, అందువల్ల మనకి అలాగా ఉండిపోయినాయి అన్నమాట ఆకులు. ఇవ్వండి, నాలుగు ఆకులు వేసుకుంటే పప్పులో సరిపోతాయండి, అంత పెద్ద ఆకులు వచ్చినాయి చూసారా. తీగ బచ్చలు అన్నమాట ఇది. మొత్తం చేసేస్తానండి. మళ్ళీ ఇవన్నీ తీసి బాగాలేని ఆకులు, ఈ బాగాలేవు పడేస్తాను కింద ఆకులు. ఈ చూసారా కొత్త చిగుర్లు వస్తున్నాయి. ఇగోండి కొత్త చిగుర్లు, ఇలాంటివి ఫ్రెష్గా వస్తాయి అన్నమాట మనం ఆకు తీసేస్తుంటే. ఇవి తీసేస్తానండి బాగాలేవు ఆకులు కిందవి. ఇది కూడా ఏదో తినేసింది ఆకు. ఇది కూడా చూసారా బాగాలేవు, అలాంటివి కూడా తీసేయాలి. మళ్ళీ లేత చిగుర్లు ఇగోండి ఆకులు కొత్తగా వస్తున్నాయి, ఇలాంటివి బాగుంటాయండి. ఇగోండి చూసారా, ఇవన్నీ తీసేస్తాను. బాగున్నాయి, పప్పులో వేస్తానండి. చూసారా ఎంత బాగున్నాయో ఆకులు మాత్రం. అలాగా మనకు రెండు మూడు సార్లు హార్వెస్ట్ చేసుకోవచ్చండి ఒక్క తీగలో. ఏముంది, పెద్ద ఆకులు కదండి, ఒక నాలుగు ఆకులు వేసుకుంటే చాలండి పప్పులో. బాగాలేని తీసేస్తాను. ఇలాంటివి పురుగు తినేసిన ఆకులు అలాంటివి పడేస్తే మన కొత్త ఆకులు ఇలాగ ఫ్రెష్గా వస్తాయి అన్నమాట. ఈ ఆకు కూడా బాగాలేదు. ఇదిగోండి ఈ ఆకు బాగుంది. ఎల్లగెల్లగా లేతగా ఉంటాయి అన్నమాట, కిందవి ముదురుగా ఉంటాయి. మళ్ళీ వస్తున్నాయి పక్కన కొత్త ఆకులు చూసారా. ఇంకో ట్రిప్కి వస్తుందండి పప్పులో చాలు. ఇంకో ట్రిప్ వేసుకోవచ్చు. అవన్నీ లేత ఆకులు, ఈ కిందవి మాత్రం ముదురాకులు అన్నమాట. ఇవి కూడా మనకి ఉడుకుతాయండి బాగానే పప్పులో. ఇదిగో చూసారా, తీగ బచ్చలి ఎంత బాగుందో ఆకు, ఫ్రెష్గా పెద్ద పెద్ద ఆకులండి. ఇదిగోండి, తీగ పక్కనే పెట్టాను ఆకుకూర హార్వెస్ట్ చేసింది. ఇది ఇది విష్ణు తులసి అండి, చూసారా? కృష్ణ తులసి, కృష్ణ తులసి అన్నమాట. ఇది ఎంత ఫ్రిడ్జ్లో మొలిసింది, ఎంత పెద్ద మొక్క అయిందో చూసారా? తులసి మొక్కలు ఉంటే నేను పీకనండి, అలాగ ఉంచేస్తాను, మనకి బాగుంటుంది. ఈ దోమలు గట్ట రావు ఈ స్మెల్కి. తులసి మొక్క ఉండడం మంచిదండి మన మిద్దె తోటలో. అందుకని చిన్న మొక్క ఉండేది, పీకలేదు, ఇంత పెద్దది అయింది చూసారా? చూసారు కదండి బచ్చల కూర హార్వెస్ట్ ఇవాళ ఎంత బాగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులు. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి మనం కడిగి పప్పులో వేసుకుంటే బాగా ఉడుకుతుందండి. లేతాకే అంత ముదరలేదు. కిందవన్నీ పడేసాను కదా, ఇగో ఇన్ని ఆకులు అయితే పడేసాను. ఇదిగోండి, ఇవి ఇంకా పడేస్తాను డస్ట్బిన్లో. మామూలుగా మనం కిచెన్ వేస్ట్ చేస్తున్నాం కదా, ఆరాక అందులో వేస్తానండి ఈ ఆకులు. ఇవి కూడా మనం బయట పడేయక్కర్లేదు, మన కిచెన్ వేస్ట్లో వేసేసుకోవచ్చు. డ్రమ్ ఉంది కదా, డ్రమ్లో. చూసారు కదండి బచ్చల కూర తీగ బచ్చలు హార్వెస్ట్ ఇవాళ. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో ఎలాగుందో కామెంట్ పెట్టండి. Thank you.